నల్గొండ పట్టణం హిందూపూర్లోని శ్రీ శంకరాశ్రమంలో అష్టమ వార్షికోత్సవాలు ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. వార్షికోత్సవాలలో భాగంగా వివిధ రకాల పూజా క్రతువులను విశేషంగా నిర్వహించారు. నల్గొండ పట్టణం హిందూపూర్లోని శ్రీ శంకర ఆశ్రమంలో ఆదివారం నుండి ప్రారంభమైన అష్టమ వార్షికోత్సవాలలో భాగంగా ఆశ్రమ పీఠాధిపతి నాగసాధు శ్రీ శంకరానందగిరి స్వామీజీ ఆధ్వర్యంలో శివపార్వతుల కలశ ప్రతిష్టాపన, నవగ్రహ కలశ స్థాపన ఘనంగా నిర్వహించారు. ఉదయం రుద్రాభిషేకంతో పాటు శ్రీ శంకరానందగిరి మహారాజ్ స్వామీజీ నిర్వహణలో రుద్రహోమం, చండీహోమం, నవగ్రహ శాంతి హోమం, కాలభైరవ అష్టకం, దత్త పారాయణం విశేషంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఆదివారం నుండి ప్రారంభమైన వార్షికోత్సవాలు ఈ నెల 6వ తేదీన జరిగే పూర్ణాహుతితో ముగుస్తాయని ఆశ్రమ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ సేవకులు పెరిక ఉమామహేశ్వర్, పడదల నవీన్ కుమార్, రాజేష్ రెడ్డి, నగేష్, యాదయ్య, జనార్దన్ రెడ్డి, అంతటి కిరణ్, అశోక్, కృష్ణ, మురళి, సైదులు, మహేష్, దుర్గా, వెంకన్న, శివ, వాసు, రోజమ్మ తదితరులు పాల్గొన్నారు.